మన life బాగుండటానికి ప్లస్ మన problems నుంచి మనం బయట పడటానికి డైలీ మనం పూజలు చేస్తూ ఉంటాం లేదా దేవుడికి మొక్కుతూ ఉంటాం. అయినప్పటికీ కూడా మనం ఎందుకు మన problems నుంచి బయటపడలేకపోతున్నాం? ఈ క్వెషన్ మీకు మీరు వేసుకోండి. ఎందుకు అంటారా? ఎందుకంటే మన ప్రాబ్లమ్స్‌కన్నిటికి కారణమైన మన mind, మన ఎమోషన్స్. అంటే మన mind లో కోపం ఉంటది, భయము, టెన్షను, ఆందోళన ఉంటది కాబట్టి మనం అలాంటి సిట్యుయేషన్స్‌ని, పీపుల్‌ని మన లైఫ్‌లో అట్రాక్ట్ చేస్తుంటాం. ఇదే law of attraction, ఇదే manifestation. దీని గురించి మనకు అందరికీ తెలుసు. ఎప్పుడైతే మనలో కోపం ఉంటదో మనం ఇతరుల మీద అరుస్తామో అప్పుడు relationships అనేవి స్పాయిల్ అవుతది. మనలో ఎప్పుడైతే భయం ఉంటదో ఆబ్వియస్‌గా మనం బయట కూడా అలాంటి సిట్యుయేషన్స్‌ని మనం అట్రాక్ట్ చేస్తున్నాం. అంటే ఏదైనా అవుతుందేమో, లేకుంటే డబ్బులు పోతుందేమోనని, మోసం చేస్తారని, డబ్బులు రాకపోతే ఏంటి? ఇలాంటి అన్ని భయాలు మన లోపల పెట్టుకొని బయట మాత్రం మనం మార్పులు చేస్తూ ఉంటాం. పూజలు చేస్తూ ఉంటాం, chanting చెప్తూ ఉంటాం. కానీ మనలో ఎటువంటి మార్పు రాదు. మళ్ళీ మనలో మార్పు రావాలంటే ఏం చేయాలి? మన లోపలికెళ్ళి మన mind ని, మన ఎమోషన్స్‌ని మార్చాలి. కేవలం మార్చడమే కాదు, మాస్టర్ చేయాలి మన mind ని, ఎమోషన్స్. ఎప్పుడైతే ఈ mind ని, ఎమోషన్స్‌ని మనం మాస్టర్ చేస్తామో ఆటోమేటిక్‌గా మనం కోరుకున్న goals, మనం కోరుకున్న కోరికలన్నీ కూడా మనం manifest చేయొచ్చు ధర్మంగా. ఎలా అంటారా? Let's say నా లోపల కోపము, భయం ఇవన్నీ పోయింది. నాలో ఎంతో ప్రశాంతత వచ్చింది. ఆనందంగా ఉన్నాను, ధైర్యంగా ఉన్నానంటే ఆబ్వియస్‌గా నా ఎనర్జీ హైలో ఉంటుంది. అప్పుడు నేను అనుకున్న goals ని కూడా అచీవ్ చేస్తాను. సింపుల్ విషయం మనం అర్థం చేసుకోవాలి ఏంటి అంటే, let's say me goals మీరు manifest చేయాలి, అట్రాక్ట్ చేయాలనుకుంటున్నారు. అప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతారు? హ్యాపీగా, పీస్‌ఫుల్‌గా, రిలాక్స్‌డ్‌గా ఎంజాయ్ చేస్తారు లైఫ్‌లో. ఎక్సైట్‌మెంట్ ఉంటది. కానీ ఇప్పుడు టెన్షన్, భయము, ఆందోళన, కోపము అంటే మీ ఎనర్జీకి ఆ goals ఎనర్జీకి మ్యాచ్ అవ్వట్లేదు. ఎప్పుడైతే మీ ఎనర్జీని ఎమోషన్స్‌లో నుంచి మీరు బయటపడతారో ఆటోమేటిక్‌గా మీ ఎనర్జీ goals ఎనర్జీకి మ్యాచ్ అవుతుంది. అప్పుడు మీరు అనుకున్నవన్నీ కూడా మీ లైఫ్‌లో manifest చేస్తారనమాట. దీనికి మనము పూజలు, మనం హోమాలు లేకుంటే బయట chantingలు చేస్తే మనలో మార్పు రాదు. మనల mind ని, ఎమోషన్స్‌ని మాస్టర్ చేయాలి. అందుకోసం ఈ శివరాత్రి వస్తుంది కాబట్టి మీ అందరికీ, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా హ్యాపీ శివరాత్రి. అండ్ ఈ శివరాత్రి రోజున మేము ఇప్పటి వరకు ఇవ్వని విధంగా 90% డిస్కౌంట్ ఇస్తున్నాం అనమాట మా ప్రోగ్రామ్స్‌లో. అండ్ ఏంటి అంటే ఈ mind ని, ఎమోషన్స్‌ని, లైఫ్‌ని మనం ఎలా మాస్టర్ చేయాలి అండ్ ఎప్పుడైతే అలా మాస్టర్ చేస్తామో మనం కోరుకున్న health, relationships, money అనేది మనం అట్రాక్ట్ చేయొచ్చు అనమాట. ప్రతిరోజు లైవ్ క్లాసెస్ ఉంటుంది. Monday to Friday, Saturday coaching session ఉంటుంది. సండే హాలిడే ఉంటుంది. అండ్ ఇలా 3 మంత్స్ ప్రోగ్రామ్ తీసుకున్నట్లయితే 1 to 1 session నాతో ఫ్రీ ఉంటుంది. ప్లస్ మీతో పాటు ఇంకొకరు కూడా జాయిన్ అవ్వచ్చనమాట. అది ఎవరైనా జాయిన్ అవ్వచ్చు. ఎయిదర్ మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, వాళ్ళు కూడా జాయిన్ అవ్వచ్చనమాట. ఒకవేళ మీరు ఇంకా 3 మంత్స్ ప్రోగ్రామ్ అయితే 4999 రూపీస్‌కే వస్తుంది. ఒకవేళ మీరు 12 మంత్స్ ప్రోగ్రామ్ తీసుకున్నారనుకోండి, మీతో పాటు అడిషనల్‌గా ఇంకొక నలుగురు మంది జాయిన్ అవ్వచ్చు. అది మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఎవరైనా జాయిన్ అవ్వచ్చు. ఎందుకంటే అందరిలో మార్పొచ్చినప్పుడు మాత్రమే ఆ పీస్, హార్మోని అనేది ఉంటది. లేకుంటే మనం మారుతున్నారు, లేకుంటే వాళ్ళు మారట్లేదు, లేదా వాళ్ళు మారి మనం మారకపోయినా కూడా చాలా problems క్రియేట్ అవుతది. అందుకోసం ఫ్యామిలీ అందరికీ ఈ ఒక సువర్ణ అవకాశం ఇస్తున్నాం అన్నమాట. దీన్ని బెస్ట్‌గా మీరు యుటిలైజ్ చేసుకోండి. అండ్ ఎప్పుడైతే ఈ 12 మంత్స్ తీసుకుంటారో ఇంకో అడిషనల్‌గా 4 ప్రైవేట్ సెషన్స్ నాతోని 4 ప్రైవేట్ సెషన్స్ వస్తుంది. మీరు మాట్లాడొచ్చు. లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్ లేదా మీ పిల్లలు వాళ్ళకి ఏదైనా problems ఉన్నాయంటే పర్సనల్‌గా మీరు మాట్లాడొచ్చనమాట. అండ్ ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ మీకు. అండ్ ఇంకా ఎందుకు ఆలస్యం, వెంటనే మీ కిందున్న నంబర్స్‌కి కాల్ చేయండి. అండ్ 12 మంత్స్ ప్రోగ్రామ్‌కి అయితే నార్మల్‌గా 1,00,000 ఉండేది. బట్ ఇప్పుడైతే ఓన్లీ 9,999 రూపీస్‌కే వస్తది. అండ్ ఈ ఆఫర్ అనేది 15th February 2026 వరకే ఉంటది. సో, మేక్ ష్యూర్ మీరు ఆ లోపల ఈ నంబర్స్‌కి కాల్ చేసి వెంటనే రిజిస్టర్ చేసుకోండి. ఇంకా మనం ప్రోగ్రామ్‌లో కలుద్దాం. And all the best. ఒకటి గుర్తుపెట్టుకోండి, మన mind ని, మన ఎమోషన్స్‌ని ఎప్పుడైతే మనం మాస్టర్ చేస్తామో, మన లైఫ్‌లో కోరుకున్నవన్నీ కూడా మనం manifest చేయొచ్చు ధర్మబద్ధంగా. And wish you all the best. Thank you so much.